తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మనం గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే వీళ్ళకి సంబంధించిన వ్యయం కానీ, ఆదాయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుంది?
kanya rasi సింహరాశి వాళ్ళకి పోటీనిస్తుంది ఈ సంవత్సరం. అంటే the best రాశుల్లో సింహరాశి, kanya rasi టాప్ ప్లేసులను ఆక్రమిస్తున్నాయి. దానికి బేసిక్గా రూల్ చెప్పాను నేను. ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రా అవమ రాజ్యపూజ్యము ఐదు, అవమానం రెండు. ఇక్కడ మూడు ఐదులు వచ్చినాయి. సేమ్ నెంబర్ ఎవరికైతే రిపీట్ అవుతుందో ద బెస్ట్గా జ్యోతిషం ప్రిన్సిపల్స్ ప్రకారము అది కన్సిడర్ చేయబడుతుంది. ఈ రకంగా సింహరాశి వాళ్ళకి రెండు మూడు సార్లు వచ్చింది, ఒక్క వ్యయంలో తప్ప మిగతా అన్నీ రెండు రెండు. అలాగే ఈ kanya rasi వాళ్ళకి అవమానంలో రెండు వచ్చింది, మిగతా అన్నీ ఐదులు వచ్చినాయి. కాబట్టి పోటా పోటీగా ఉంటుందన్నమాట వీళ్ళకి. ఎంతవరకు భర్తలు వదిలేశాడు, మా భర్తలు, మా పెళ్ళాలు మా మీద కేసులు పెట్టేశారు, మా పెళ్ళాలు మాతో కాపురం చేయట్లేదు, ఒకే ఇంట్లో ఉంటున్నాం యుఎస్లో, క్రింద మేము ఉంటున్నాం, పైన మా పెళ్ళాం ఉంటుందని బాధపడేటటువంటి వీళ్ళందరికీ కూడా క్లియర్డ్. kanya rasi వాళ్ళకి ఎకనామిక్ ఫ్రంట్లో ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, జీతాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, వ్యయ ఆ వ్యాపారాలు వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రాహువు దీనికి బేస్ ఏమిటి అంటే సప్తమంలో ఉన్నటువంటి ఈ రాహువు అక్టోబర్ నెల తర్వాత షష్టమ స్థితిగతుడవుతున్నాడు. శని అక్కడే షష్టమ స్థితిగతుడవుతున్నాడు. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అండ్ అండ్ what not, ఇంకా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఇప్పుడు సప్తమంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహువు యొక్క ప్రభావము ఈ గురుడు అష్టమంలో ఉంటూ ఎంతవరకు వేధించుకుంటూ వచ్చాడు. అయితే ఏప్రిల్ ఇరవై రెండు తర్వాత ఇంకా వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. నా నైన్త్ హౌస్లోకి గురుడు వచ్చేసాడు. వెన్ ఎప్పుడైతే ఈ గురుడు నైన్త్ హౌస్లోకి వచ్చాడో పూర్వజన్మ సంబంధమైనటువంటి పుణ్యమంతా కూడా ఒకేసారి లేస్తుంది సునామీలాగా. కాబట్టి వీళ్ళకి ఎక్కడో ఎవరో దూరపు బంధువులు చచ్చిపోతారు, వీళ్ళకి ఆస్తి కలిసి వస్తుంది. అదేవిధంగా వీళ్ళ వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు మర్చిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది పెద్ద పెద్ద ఫార్మస్యూటికల్ కంపెనీ నాకు కూడా తెలుసు, ఒక ఫేమస్ కంపెనీ, వాళ్ళ ఆయన చనిపోయినప్పుడు దాని ఓనర్ నా ఫ్రెండ్ అనమాట. అప్పుడు వాళ్ళు అంత కొనేసాడు ఆయన కూతుర్లకి కొడుకులకి. కొంటే వాళ్ళ తహసీల్దారు ఎంఆర్ఓ వచ్చి, సార్ మీ స్థలాలు ఇక్కడ ఉన్నాయని తీసుకెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళాను. అంటే మీదే సార్ ఈ స్థలం, మీ అమ్మాయి మీదే, మీ డాడీ కొన్నాడు అని. అంత బాగుంటుందన్నమాట kanya rasi వాళ్ళకి. సో నో ప్రాబ్లం అమ్మ. పాపం కష్టాలు పడ్డారు, ఒక రెండు సంవత్సరాల కష్టాలు పడ్డారు కదా, శనీశ్వరుడు రాహువు కరుణించారు వాళ్ళని.
అలానే ఇప్పుడు ఆర్థికంగా కానీ వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి?
ఆర్థికంగా మనకి ఫైవ్ ఉంది అంటే శుభాల పరంపర, తర్వాత ఆ ఎకనామిక్ ఫ్రంట్లో ధన సంపాదన, అంటే కష్టపడతారు బాగా. కష్టపడినప్పుడు కృషితో నాస్తి దుర్భిక్షం, ధైర్యే సాహసే లక్ష్మి, దూకుతారు, ధైర్యంగా చేస్తారు, డబ్బు బాగా సంపాదిస్తారు. ఆ తర్వాత ఖర్చు కూడా బాగానే పెడతారు. ఆ తర్వాత ఆరోగ్య పరిస్థితి రీత్యా మనము బాగుంటుంది, అదే సంపద. సో ఈ విధంగా పక్కన పెట్టండి. ఇకపోతే వీళ్ళకేం కావాలి మనకి? ఆర్ వ్యాపారాలు. వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి అక్టోబర్ తర్వాత ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలన్నీ కూడా విజృంభిస్తాయి. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, హాస్పిటళ్ళు నడిపేటటువంటి వాళ్ళు, కూరగాయల బిజినెస్లు చేసేటటువంటి వారు, వీళ్ళన్నీ కూడా బాగుంటాయి. రైతుల పరిస్థితి కూడా అత్యద్భుతంగా అక్టోబర్ లోపల ఏముండదు, అక్టోబర్ ముప్పై వరకు మళ్ళీ ఈతి బాధలే.
తర్వాత
అండ్ ఉద్యోగం, కన్యారాశి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే, మేము ఉద్యోగం చేస్తాం, ఉద్యోగానికి అప్లై చేస్తాం అప్లై చేస్తాం అంటూ నాలుగు సంవత్సరాల నుంచి అప్లై చేయకుండా కూర్చున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి బ్యాచ్ బ్యాచ్ అందరికీ కూడా వాళ్ళు అప్లై చేసేయడము అంత యా యాంత్రికంగా జరిగిపోతాయి అనమాట. వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేయడము, జాయిన్ అయిపోవడము.
అలానే వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారండి ఈ రాశి వారికి?
కొత్త కొత్త బ్రహ్మాండమైన ఉద్యోగాలే వచ్చేస్తుంటే ప్రమోషన్స్ ఏంటి, ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నటువంటి వాళ్ళకి ఎప్పుడైతే ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు రావాలా, అప్పుడు గురుడు ఎప్పుడైతే మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వస్తాడో అప్పటి నుంచి ప్రమోషన్స్ అనేటటువంటివి ఖచ్చితంగా వచ్చేస్తాయి. అదేవిధంగా ఎవరైతే ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నిస్తూ ఇంతవరకు పనిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్ అనేవి వచ్చేస్తాయి.
మంచిది. అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ రాశి వారికి?
కోర్టు సమస్యలు జనరల్గా వీళ్ళని బాధించాల అసలు. ఎందుకు ఈ యొక్క కుజుడికి మనం బుధుడు రివర్స్ అనమాట. కానీ అవేమీ లేకుండా ఇక్కడ కోర్టు సమస్యల్లో వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులన్నీ కూడా వైండప్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, ఇప్పుడు వివాహానికి సంబంధించి రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
వివాహాలు, మీ కన్యారాశి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఈ మే వచ్చిన తర్వాత నుంచి May first April twenty second గురుడు మారుతున్నాడు అని అంటున్నాం కదా, అక్కడి నుంచి వివాహాలు కానటువంటి స్త్రీలకి వివాహాలు ఖచ్చితంగా అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఆ మగపిల్లలకి కూడా వాళ్ళకి వివాహాలు అనేటటువంటివి త్రీ ఫోర్త్ మందికి అయిపోతాయి అన్నమాట. అలాగే మ్యారేజెస్ అయిపోయిన తర్వాత సంతానం కూడా వాళ్ళకి ఇన్ టైం సంతానం కూడా కలగడానికి ఎన్నో సంవత్సరాలుగా అవనటువంటి వాళ్ళకి వాళ్ళకి అవ్వడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి అసలు?
వీళ్ళకి జన్మంలో ఉన్నటువంటి కేతువు అక్టోబర్ ముప్పై వరకు ఈ రాహుకేతువులు బాగుండలేదు వీళ్ళకి. కాబట్టి రాహుజపం, రాహు స్తోత్రాలు, రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని మనకి ఈ యొక్క శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణుకి దానం చేయడం, అలాగే వీలుంటే ఒక కిలోంపావు ఉలవలను తీసుకెళ్ళి ఎద్దులకి మనం మేత పెట్టడం, ఈ రెండు చేయడం వల్ల ఈ యొక్క దోషం పరి పరిహారమే. వీళ్ళంతా కూడా చాలా చక్కగా మంచి మానసికంగా ఆనందంగా ఉంటారన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.